Welcome to i five network. Lady Amitabh గా పేరున్న మాజీ హీరోయిన్ Vijayashanti టాలీవుడ్ రీ ఎంట్రీ గురించి ఊహాగానాలు జోరుగా ఉన్నాయి. ఆవిడ సినిమాలు మానేసి రాజకీయాల్లోకి వెళ్లిపోయి చాలా కాలమైంది. అక్కడ అనుకున్న ఫలితం దక్కకపోవడంతో తిరిగి ఇలా అవకాశాల వైపు ఓ కన్నేస్తున్నారన్న టాక్ మహా జోరుగా ఉంది. వేణు ఊడుగుల దర్శకత్వంలో సాయి పల్లవి రానా జంటగా రూపొందబోయే పొలిటికల్ థ్రిల్లర్లో విజయశాంతికో కీలక రోల్ ఆఫర్ చేస్తే ఆవిడ రిజెక్ట్ చేసిందని, అందుకే ఆ స్థానంలో టబును తీసుకోబోతున్నారని రెండు రోజుల క్రితమే ప్రచారమయ్యింది. అది ఇంకా మర్చిపోకుండానే Anil Ravipudi Mahesh Babu కాంబోలో రూపొందబోయే మూవీలో Vijayashanti ఆల్మోస్ట్ ఓకే అయినట్టేనని మరోసారి గుప్పమంది. చాలా కీలకమైన పాత్ర కాబట్టి ఒప్పుకున్నారని, ఇది నిజమైతే మాత్రం ఆవిడ ఫ్యాన్స్ కు అంతకన్నా గుడ్ న్యూస్ ఏముంటుందని టాక్ మొదలైంది. అయితే స్వయాన నిర్మాణ సంస్థనో లేదా హీరో దర్శకుడు ఎవరో ఒకరు చెబితే గానీ ఇది నిర్ధారించుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఇలాంటి పాత్రలు విజయశాంతికి రావడం కొత్త కాదు, వింత కాదు. నేను సినిమాలు చేయనని ప్రకటించేసి హీరోయిన్ గానే రిటైర్ అయిపోయి నిర్మాణం జోలికి కూడా వెళ్లకుండా కేవలం పాలిటిక్స్ మీద మాత్రమే దృష్టి పెట్టారు. ఇప్పుడు ఇలా సపోర్టింగ్ రోల్స్ కి ఓకే చెప్తారా అంటే అనుమానమే. పైగా చాలా కాలం నుంచి Vijayashanti మీడియాకు అందుబాటులో లేరు, ఇంటర్వ్యూలు ఇవ్వడానికి కూడా ఇష్టపడడం లేదు. అలాంటప్పుడు ఎంత Mahesh Babu సినిమా అయినా ఎస్ చెప్తారని కాదు. మహేష్ చైల్డ్ ఆర్టిస్ట్ గా విజయశాంతితో కలిసి నటించిన ఆఖరి చిత్రం కొడుకు దిద్దిన కాపురం. ఇది వచ్చి ముప్పై ఏళ్లైంది. ఇప్పుడే టాక్ నిజమైతే అరుదైన కాంబినేషన్ కు రంగం సిద్ధమైనట్టే.
Hi guys, this is Niharika Konidela. Do subscribe to i five Network.
Hi, this is Pavani Gangireddy. Please subscribe to i five Network.
Hello అండి, నేను మీ కృష్ణుడిని. Please subscribe i five Network.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i five Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i five Network. For more interesting videos and film updates, please subscribe to i five Network.
Please watch and subscribe i five Network.
Uh, please subscribe to i five Network.
Uh, hi, నేను మీ Madhunandan. Uh, please subscribe to i five Network and please support i five Network. Thank you.
I five నెట్వర్క్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హైఫై వీడియోస్ చూడండి. Uh, కింద ఉంది కదా subscribe and like, go ahead and like.